నేను ఈ పని చేద్దాం అనుకున్నానండి, ఎందుకంటే టీచర్నే కదా, క్లాస్లో పిల్లలు ఎలా కూర్చుంటున్నారు, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారా లేదా, చేస్తున్నారా లేదా అన్నీ చెక్ చేస్తా కదా. ఇందాకటి నుంచి ఆవలింతలు తీసే వాళ్ళు ఉన్నారు, మొబైల్ పట్టుకుని ఇట్లా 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 అనే వాళ్ళని చూశాను, పక్క నుండి గలుగుతున్నారు, వెనకాతలు ఏదో కొట్టుకుంటున్నారు. Whatever it may be, ఇక్కడ కనీసం కూర్చున్నారు, అది చాలా గ్రేట్ఫుల్. మీ అందరూ కూడా వెరీ గుడ్ స్టూడెంట్స్, మీ అందరూ కూడా thank you so much for that. Please sit down. మా అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏదో నా ఆలోచన అని అనే కన్నా సమాజ బాధ్యత అని అనిపించి, ఎందుకంటే హోమ్ మినిస్టర్ గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలా సందర్భాల్లో చాలా చాలా సిచ్యువేషన్స్ నేను చూశాను. పోక్సో యాక్ట్లు చూశాను, పోక్సో కేసెస్ చూశాను, నిర్భయ చట్టాల దగ్గర నుంచి చూశాను. ఈ 498 కేసులు ఇవన్నీ అంటే కామన్ అయిపోయింది. కానీ నన్ను బాగా బాధించింది, అదేవిధంగా మనసుకు కదిలించిన పరిస్థితి ఏంటంటే, ఏదో చిన్న క్షణికావేశం, ఏదో ఒక వెనకాతల నుంచి ఒక స్టూడెంట్ వెనకాతల నుంచి ప్రోత్సహించడం, whatever it may be, ఏమి జరిగినా ప్రేమ అన్న ఒక చిన్న ముసుగు, దానిలో భాగంగా చాలా మంది ఏమీ తెలియని వయసులో ఏదో ఒక తప్పు చేసి ఈ పోక్సో చట్టాలకి, మామూలు ఈ నిర్భయ యాక్ట్లకి బలైపోయి సుమారుగా 25 సంవత్సరాలు, 15 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించే పరిస్థితి, జీవితాలు నాశనం చేసుకుంటున్న పరిస్థితి నుంచి ఈరోజు డెఫినెట్ గా యాక్ట్ల మీద అవగాహన, చట్టాల మీద వాళ్ళకున్న అవగాహన కల్పించాల్సిన బాధ్యత మొట్టమొదటిసారిగా ముందు అబ్బాయిలకి కావాలి అని చెప్పి ఒక ఆలోచన రావటం, దాన్ని నేను ఆలోచన వచ్చిన వెంటనే బాగ్చి గారికి, మన సిపి గారికి చెప్పిన వెంటనే, మేడం ఇది చాలా సరైన నిర్ణయం, ఒక్కసారి మాట్లాడదామండి అని చెప్పి ఒక ప్రోగ్రాం పెడదామండి అని చెప్పి విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా బాగ్చి గారికి, సిపి గారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. దీనికి సహకరించిన మా అజిత గారికి, అదేవిధంగా మన లతా మాధురి గారికి, అదేవిధంగా మా ఏసీపీస్, డీసీపీస్ అందరూ ఇక్కడే ఉన్నారు, అందరికీ కూడా thank you so much. మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత అమ్మ నేను ఒకసారి వస్తాను, అక్కడికి వచ్చి మాట్లాడతాను అని చెప్పి తనకి తాను వచ్చినా కూడా నేను ఎక్కడ మిస్ అయ్యానో అనిపించింది. బట్ గాడ్స్ గ్రేస్ ఇలాంటి ఇంటలెక్చువల్ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, చాలా మందికి అది ఒక మార్గ నిర్దేశకాన్ని ఇవ్వడం అన్నది చాలా మంచి సైన్స్, గుడ్ సైన్. దానికి వచ్చినందుకు ప్రత్యేకంగా మన రవికుమార్ గారికి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఆంధ్ర యూనివర్సిటీ అనేసరికి చాలా మందికి కల ఆంధ్ర యూనివర్సిటీలో చదవటం అనేది. నాకైతే చాలా పెద్ద కల ఆంధ్ర యూనివర్సిటీలో చదవడం అనేది. నేను ఎంఎస్సి చేయడానికి ఒక్క ర్యాంక్ ముందు ఆంధ్ర యూనివర్సిటీ పోయిన గీతం కాలేజ్ వచ్చింది. ఎలాగైనా ఆంధ్ర యూనివర్సిటీలో చదవాలి అని నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను ఎంఏ లిటరేచర్ మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసి యూనివర్సిటీని వెళ్ళి కూర్చొని వచ్చింది దాన్ని. అంటే అంత ప్యాషన్ ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ. అలాంటి ఆంధ్ర యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్ పొజిషన్ రావటం అన్నది ఆషామాషి విషయం కాదు. అటువంటిది ఈ ఆంధ్రప్రదేశ్లో వైస్ ఛాన్సలర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి రాజకీయాలకి ఒత్తిడికి లేకుండా ఏదో కాచి వడపోచినట్టుగా ఈరోజు రాజశేఖర్ బాబు గారిని the best vice chancellor in India, I think so, అటువంటి వ్యక్తిని ఈరోజు వైస్ ఛాన్సలర్ గా పెట్టి మీ అందరికీ కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ప్రత్యేకంగా రాజశేఖర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఇంకిక్కడ మీ దగ్గరికి రావాలి. మేమందరం ఏముంది పార్ట్ ఆఫ్ ప్రొఫెషన్, బట్ మీరందరూ ఏముంది పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనుకున్నా మాకెందుకండి కదా. చాలా మందిలో ఉన్నది, ఎందుకు పిలిచారు హోమ్ మినిస్టర్ గారు, ఎందుకు పిలిచారు సిపి గారు, ఏదో పోలీసులు పిలిస్తే మేము ఇక్కడికి వచ్చి కూర్చున్నామా, లేకపోతే ఏదో బలవంతంగా మా యాజమాన్యం ఇక్కడ తీసుకొచ్చిందా అనేది కాదు. ఈరోజు నేను మీతో స్టార్ట్ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కాలేజెస్ లోని కూడా జరపాలి అని ఒక దృఢ నిశ్చయంతో మీ నుంచి స్టార్ట్ చేశాను. ఎక్కడో ఒకడ ఒక అడుగు పడాలి. ఆ అడుగు అనేది ఈ రోజు విశాఖపట్నంలో పడినందుకు, అది మీ అందరితోని పడినందుకు నేను నిజంగా thanks చెప్తున్నా. నేను ఇందాక లైట్నింగ్ చేయమన్న, జ్యోతి ప్రజ్వలన చేయమన్న వెంటనే నేను అలా చూసా. ఎందుకంటే ఈరోజు ఇది మా ప్రోగ్రామ్ కాదు, ఈరోజు మీ అందరి భవిష్యత్తు గురించి. మీ అందరి భవిష్యత్తు అంటే ఏదో మీరు రేపొద్దున డాక్టర్లు అవుతారు, లాయర్లు అవుతారు, లేకపోతే పొలిటీషియన్స్ అవుతారు, what ever, అది కాదు, దాని గురించి కాదు. నెక్స్ట్ ఈ రాష్ట్రాన్ని ఏలబోయేది మీరు, ఈ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు అనేది మీరు. ఆ భవిష్యత్తుకు ఒక స్టెప్ మనం ఇన్ని వేస్తున్నాం కాబట్టి మీతోనే ఆ జ్యోతి ప్రజ్వలన చేయాలని ఆ చిన్న పిల్లోడు నాకు అనిపించాడు, కానీ 9th class చదువుతున్నాడు అండి వాడు. అతగా ఆ పిల్లోడిని పిలిచి ఈ రోజు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. ఈ రోజు మీరు అనుకోవచ్చు, మేడం ఈ చట్టాల సినిమాలో చూపిస్తున్నారండి, కోర్టు సినిమాలో చూసామండి. కోర్టు సినిమాలో నేను మామూలుగా మైక్ పంపిస్తా, అరే మీకేం అర్థమైంది ఒక్కిద్దరు చెప్పండి నాకు, ఒకరు ఇద్దరు. కోర్టు సినిమాలో మీకేం అర్థమైంది? 1 or 2. మామూలుగా మాట్లాడుకుందాం, స్పీచెస్ ఇవన్నీ రోజు వింటున్నారు కదా క్లాసుల్లో కూడా. 1 or 2 చెప్పగలరా? అరే నేను మీ టీచర్ని కాదు, మార్కులు తగ్గించేయడానికి మీరు తప్పు చెప్తే, ఒక టూరిస్ట్ ని సేవ్ చేసినందుకు వాడికి రాష్ట్రపతి అవార్డు రీసెంట్ గా వచ్చింది. అదేవిధంగా సింగ్, గౌరవ్ జీవన్ సింగ్ అని బ్యాంక్ రోబరీకి సంబంధించి చేస్తా ఉంటే 11 years అబ్బాయికి. ఇలాంటి ఎగ్జాంపుల్స్ కనుక మీరు చూసుకుంటా ఉంటే ఎవరైనా ఇలాంటి విషయాల్లోని మాకు హెల్ప్ చేసిన, డిపార్ట్మెంట్కి హెల్ప్ చేసినా, సొసైటీకి హెల్ప్ జరిగినా డెఫినెట్ గా మేము పిలిచి సత్కరిస్తామే తప్ప కేసులు పెట్టే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ లో లేదు. అటువంటి సెక్షన్స్ కూడా లేవు అని చెప్పడానికే నేను ఈరోజు పర్టికులర్ గా ఎగ్జాంపుల్స్ కూడా తెచ్చుకున్నాను. అంటే చాలా మందికి ఏంటంటే మన పోలీస్, మనం సాధారణంగా సినిమా చూస్తాం. సినిమా చూసేసరికి ఆ సినిమాలో నేను చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో భయం వేసింది ఆ సినిమా చూసిన వెంటనే. 10th class అని సినిమా చూసాను. అరే ఇంతవరకు డిగ్రీ నుంచి మొదలైంది అనుకుని ఇప్పుడు 10th నుంచి మొదలైందా అనిపించింది. ఏదో డిగ్రీ లెవెల్లో ఏదో లవ్వులు అది ఇది అంటారు, అదంతా పోయి ఇప్పుడు 10th నుంచి స్టార్ట్ అయిందా. కొన్ని కొన్ని సినిమాలు చూసేటప్పుడు భయం వేస్తుంది. మీరేమనుకుంటారంటే తర్వాత conclusion end of the climax ఎప్పుడు కూడా హ్యాపీ మూమెంట్ లోనే ఎండ్ అయిపోతుంది కాబట్టి లైఫ్ కూడా అలాగే అవుతుంది అనుకుంటారు. 2.5 గంటల సినిమా 100 సంవత్సరాల జీవితంతో కంపేర్ చేసుకోలేం. ఒక్కసారి అద మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సినిమాలో పుడతాడు, పెద్దోడవుతాడు, లవ్ చేస్తాడు, తండ్రులు తింటాడు, ఫైటింగ్ చేస్తాడు, ఎవరినో సేవ్ చేస్తాడు, అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతాడు, అయిపోయింది సినిమా అక్కడితో కట్. ఇదంతా జరగడానికి నీకు 70 సంవత్సరాలు పడుతుంది. కనీసం పోనీ నువ్వు పెళ్లి చేసుకునే వయసు 30 సంవత్సరాలు పడుతుంది. ఈ 30 సంవత్సరాల్లో మన తిండి ఏంటి, మన గొడవ ఏంటి, మన ఉద్యోగం ఏంటి, మన చదువు ఏంటి, మన అమ్మ ఏంటి, మన నాన్న ఏంటి, మన చెల్లి ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు చిన్న పిల్లలే, మీరు మనం అనుకోవచ్చు అమ్మ మేము ఇంకా అంత అనాలిసిస్ చేసుకోలేకపోతున్నాం. నో, మీరు చాలా బాగా అనాలిసిస్ చేయగలరు, చాలా బాగా. ఇందాక నేను చాలా మందిని ఆ అబ్బాయి భాగవతుల సమ్ అబ్బాయి ఒక మాట్లాడాడు. ఇందాక ఒక బ్లైండ్ అబ్బాయి అక్కడ నేను చెప్పొచ్చో చెప్పకూడదు, ఎందుకు పర్టికులర్ గా నేను మెన్షన్ చేస్తున్నానంటే that person గురించి, అంటే అన్ని అవయవాలు శుభ్రంగా పనిచేస్తున్నా మనమే ఒక పని చేయాలంటే కాసేపు ఆలోచన చేసుకోవాలి. ప్రపంచమే కనిపించిన ఆ పిల్లోడు కూడా బయటకు వచ్చి ఇది ప్రపంచంలో జరుగుతుంది, నేను ఇచ్చే నా సర్వీస్ ఇది అని చెప్పి అబ్బాయి చెప్పే పరిస్థితి కూడా మనందరం కూడా అనిల్ కదా, ఎస్ that Anil Kumar, Anil, అది కూడా మనం అప్రిషియేట్ చేయాలి. మీలో చాలా మంది ఆ భాగవతుల అబ్బాయి మాట్లాడేటప్పుడు కూడా తనలో ఉన్న బ్యాలెన్సింగ్, నాకు రాహుల్ మాట్లాడేటప్పుడు క్వశ్చనింగ్, ఆ వెనకాతల ఒక అబ్బాయి మాట్లాడేటప్పుడు తన సజెషనింగ్, ఇవన్నీ చూస్తా ఉంటే ఇప్పుడు నేను మైక్ ఇచ్చానంటే మీరు ఎంత బాగా మాట్లాడతారంటే the perfect వేలో ప్రాక్టికల్ గా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉంటారు. ఎలా గౌరవించాలి, ఎందుకు అసలు సొసైటీ ఎటువైపు వెళ్ళిపోతుంది. మనం చిన్నప్పటి నుంచి గాంధీ గారి గురించి, గాంధీ ఎవరైనా చూసామా మనం?
ఎవరు చూడలేదు కదా ఇక్కడ ఉన్న వాళ్ళని, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మేము చూడలేదు, మీరు అసలు చూసే ఛాన్స్ లేదు. కానీ గాంధీ గారి గురించి గాంధీ గారు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏంటి, గాంధీ గారు ఎప్పుడు చనిపోయారు, ఎలా చనిపోయారు అన్నంత వరకు కూడా మీకు ఆయన ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి అంతా తెలుసు మీకు. అదేవిధంగా ఎందుకు తెలుసు, పాఠ్య పుస్తకాల్లో మీకు మెన్షన్ చేశారని ఆయన చదివి ఎగ్జామ్ రాయండి అన్నారు కాబట్టి మీరు చదువుకున్నారు, ఎగ్జామ్ రాశారు. ఈరోజు గాంధీ బర్త్డే, గాంధీ వర్ధంతి అన్ని కూడా మనం చేసుకుంటున్నాం. అంబేద్కర్ గారి గురించి, నేషనల్ లీడర్స్ గురించి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, ఇందాక చెప్పారు కదా సార్ సావిత్రిబాయి పూలే గురించి, జ్యోతిరావు పూలే గురించి, అన్నీ కూడా మనకు నడుస్తున్నప్పుడు కమింగ్ జనరేషన్కి ఈ రోజుకి ఈ రోజు ఏదో వచ్చేసే పరిస్థితి కాదు. కమింగ్ జనరేషన్కి ఈ కరిక్యులం అవసరమని అపోజిషన్లో ఉండేటప్పుడు ఆయన ఒక బీజం వేసుకున్నారు. దానికి ఈ రోజు అనుగుణంగా మీ అందరికీ కూడా స్వీయ క్రమశిక్షణ, అది సెల్ఫ్ డిసిప్లిన్ యాక్ట్ లాగా ఒకటి తీసుకొచ్చి దాన్ని కంపల్సరీగా కరిక్యులంలో చేర్చే పరిస్థితి కూడా మనందరం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికి నేను అప్పీల్ పెట్టేది ఏంటంటే మా సిపి గారికి, అదేవిధంగా మా వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు సార్, దీని మీద ఒక రీసెర్చ్ జరగాలి సార్. ఎందుకు చెప్తున్నానంటే పిల్లలకి తెలియాలి, ఒక పిల్లోడు ఏదైనా తప్పు చేశాడు, తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసిన తర్వాత కేసు పెట్టేటప్పుడు వాడి సైకాలజీ ఎలా ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రుల సైకాలజీ ఎలా ఉంటుంది, వాడు జైలుకి వెళ్ళినప్పుడు వాడి మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రుల స్టేటస్ ఎలా ఉంటుంది, సొసైటీ వాళ్ళు చూసే చూపు గురించి వాడు ఎలా ఆలోచిస్తున్నాడు. ఇది కనుక కొంతమేరకు కరికులంలో కనుక బయటకు వస్తే నా ఉద్దేశం ఏంటంటే ఈ రోజుకి ఈ రోజు క్రైమ్ తగ్గకపోయినా వన్ ఫైన్ డే డెఫినెట్ గా దీనికి ఒక ఫుల్ స్టాప్ పడుతుందని మాత్రం నేను ఆశిస్తున్నాను. దీనికి ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో ఒకసారి చేతులు ఎత్తండి. దీనికి ఎంతమంది యాక్సెప్ట్ చేయగలరు? చేయాలి. ఎందుకు అని చెప్తున్నాను, thank you. ఎందుకు అని చెప్తున్నానంటే ఆ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఒక ఏదో చాలా పెద్ద మీరు అప్పుడప్పుడు అంటుంటారు ఎవడో వస్తాడో ఏదో చేస్తాడని చూస్తూ ఊరుకోకూడదు, మనం మన ఎఫర్ట్ మనం పెట్టాలి. ఈరోజు ఎవడో మనల్ని రక్షిస్తాడో లేకపోతే ఎవడో మనల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తున్నాడు అని కాకుండా మనం సెల్ఫ్ రెస్పెక్ట్, మన సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఈ గాంజా విషయంలోని కూడా మీకు ఒక విషయం చెప్పాలి. నిదాన్ పోర్టల్ అని ఒక పోర్టల్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్. ఆ నిదాన్ పోర్టల్లో వన్స్ నువ్వు గాంజా విషయంలో కనుక నువ్వు కేసు నమోదైందనుకో, అంటారు చాలా మంది మేమేమి పంపించట్లేదు కదా, మేమేమి సరఫరా చేయట్లేదు కదా, మేమేం పెంచట్లేదు కదా, మేము జస్ట్ తీసుకున్నాం కన్జ్యూమ్ చేసాం, లేకపోతే మేము ఒకరిని తీసుకుని ఇంకొకరికి ఇచ్చాము, లేకపోతే మేము ముట్టుకున్నాం. గాంజా విషయంలో మీరు పట్టుకున్నా, ఇంకొకటికి సరఫరా చేసినా, ఇంకొకటికి సపోర్ట్ చేసిన గాంజా విషయంలో ఆఖరికి పెంచిన ఏం జరిగినా కూడా గాంజా NDPS act ప్రకారం మీరు ముద్దాయి.
దానికి కూడా పీడీ యాక్ట్ పడిందంటే 2-3 సంవత్సరాలు జైలుంచి బయటికి రారు. మీకేదో అనుకుంటారు, నేను ప్రిజన్స్ కూడా హోమ్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటాయి. నేను ప్రిజన్ విజిట్కి వెళ్ళాను. నిజంగా ఎంత బాధ అనిపించిందంటే 16 years నుంచి 22 years మధ్యలో పిల్లలు అరౌండ్ 40% ఉంటారు అక్కడ. That too most of tribals. ఏంట్రా ఏంటి ఈ టైంలో ఏంటి ఎలాగా ఇంకా బెయిల్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు? మేడం నేను 7 months నుంచి, మేడం నేను 2 years నుంచి, మేడం నేను 3 years నుంచి. అదేంటి మీకు బెయిల్ రాలేదా? మేడం బెయిల్ రావాలంటే మేము ఎసెప్ట్ పెట్టాలండి, బెయిల్ ఎవరు ఇవ్వలేదా? ఎసెప్ట్ పెట్టే పరిస్థితి ఉంటే నేను 10,000కి 5,000కి నేను ఎందుకు గంజా సరఫరా చేస్తానండి అని అడిగాడు అబ్బాయి. అలాగే నేను అబ్బాయి వైపు తప్పు కాదు నేను చెప్పట్లే. ఆ 5,000 10,000 సంపాదించడానికి ఆ ఏజ్లో ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. కానీ వాడు ఏంటంటే ఈజీ మనీ గురించి అలవాటు పడి ఏముందిలే కళ్ళు కప్పేసి ఇక్కడి నుంచి అంత దూరం తీసుకెళ్ళి ఇస్తే నాకు 10,000 వస్తాయని ఆలోచన చేసి చేసుకునే నిర్ణయానికి ఈరోజు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు హ్యాపీగా మీకులా కోట్లు వేసుకుని బయట చదువుకునే పరిస్థితి, బయట అల్లరి చేసుకుని హ్యాపీగా సినిమాలు చూసే పరిస్థితి దాటి జైల్లోకి వెళ్ళి కూర్చున్నాడు. కన్సెప్షన్ అది ఎంత దరిద్రం అంటే అది తీసుకున్న తర్వాత ఎంత హైపర్ మూమెంట్లో ఉంటారో మీరు అనుకుంటారు. వన్స్ తగ్గిన తర్వాత మీరు ఏ పొజిషన్లో ఉన్నారన్నది కూడా ఆలోచన చేసుకోవాలి. అది ఏదైనా మనం దాన్ని ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు. గాంజా విషయంలో అది మనల్ని ఎంజాయ్ చేస్తుంది, అది మెయిన్ థింగ్. అదిలోని చాలా మంది, నేను ఒకసారి ఒక ట్రాఫిక్లో ఒక బండి ఆపారటండి మన పల్లా శ్రీనివాస్ గారు. వాడు ఎంత టెంపర్లో ఉన్నాడంటే, లేదు ఎమ్మెల్యే గారు వెళ్తున్నారు, ఎమ్మెల్యే అయితే ఏంటి, అదేంటి, పోలీసు అయితే ఏంటి, మా పోలీసుల మీద కూడా బ్లేడ్లు పట్టుకొని వస్తారు. రీసెంట్గా ఒక కానిస్టేబుల్కి అయితే చెయ్యి ఇరిగింది. నేను హాస్పిటల్కి వెళ్ళి కూడా చూసి వచ్చాను. ఏంటి అంటే గాంజా బ్యాచ్. ఆ గాంజా బ్యాచ్ అంటారు కానీ వాళ్ళు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు కూడా ఉండరు, 17 నుంచి 24 సంవత్సరాల లోపలే ఉంటారు. ఆ బ్లేడ్లు పట్టుకొని బ్లేడ్లతో దాడి చేస్తారు, వచ్చి ముందుకు వస్తే కొడతారు. తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆలోచన చేసుకునే పరిస్థితి ఉండదు. దయచేసి నేను చెప్తున్నాను, మీది బంగారు భవిష్యత్తు. అరే ఇందులో ఎంతమంది డాక్టర్స్ అవుతారు? డాక్టర్స్ నాయన ఏమైపోతుంది సొసైటీ డాక్టర్లు ఎవరు లేకపోతే? అందరూ ఎంపీసీ స్టూడెంట్సా? అందరూ ఎంపీసీ స్టూడెంట్సా? Engineering students, oh very nice, all are engineers అనమాట. అయితే పోలే ఇంజనీరింగ్ స్టూడెంట్ అయినా కూడా పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఐపీఎస్ ఆఫీసర్స్ అవ్వచ్చు. ఎంతమంది అవుతారు? గుడ్, కౌంట్ బాగానే ఉంది. ఐఏఎస్ అవే లేవు, ఇంకా చాలా ఉన్నాయి. అరే నన్ను ఒక్కసారి దించండి, ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను. దించండి దించండి దించండి. Very nice, good. రాజకీయ నాయకులు ఎంతమంది అవుతారు చెప్పండి?
అమ్మా, thank God. కొన్ని కొన్ని చోట్ల నేను అడిగితే ఒక్కరు చెయ్యతారండి, ఒక్కరెత్తలే. ఈ రోజు పిల్లలు హ్యాపీ అవుతారు. Good, very good. ఇన్ని గోల్స్ పెట్టుకున్నారు. ఒకరు షెఫ్ అన్నారు, ఒకరు ఇంజనీర్ అన్నారు, ఒకరు ఐపీఎస్ అన్నారు, ఒకరు ఐఏఎస్ అన్నారు, ఒకరు పొలిటీషియన్ అన్నారు, పైలట్. హ్యాట్స్ ఆఫ్ రా మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. ఏ గోలు లేకుండా అయితే ఇక్కడ రాలా, సమాహ ఒక గోల్ పెట్టుకొని వచ్చారు. బై గాడ్స్ గ్రేస్, మీ అందరి తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, ఆ భగవంతుని ఆశీర్వాదంతో మీరందరూ అనుకున్న గోల్స్ ఏ ఆటంకాలు లేకుండా, ఏ అది దుష్ట శక్తులు మీ మీద పని చేయకుండా, ఎటువంటి కేసుల్లో ఇరుక్కోకుండా ప్రశాంతంగా మీ జీవితం ముందుకెళ్ళాలని ఒక తల్లిని అనుకుంటారో ఒక అక్కని అనుకుంటారో మీ ఇష్టం. నేను ఒక తల్లిగానే మాట్లాడుతున్నాను ఇక్కడికి వచ్చి. ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వదిస్తున్నా మీ అందరినీ కూడా. God bless you, all of you, God bless you. మీ అందరూ కూడా ఇక్కడ మాత్రం ఒకటి మాత్రం నేనేదో నవ్వులాటగా కాదండి, వెరీ సీరియస్లీ చెప్తున్నా, ఒక అమ్మగా చెప్తున్నా, ఒక టీచర్గా చెప్తున్నా, ఒక హోమ్ మినిస్టర్గా చెప్తున్నా, మీ జీవితాలు పాడు చేసుకోకండి. మీలాగా జీవితాలు పాడు చేసుకునే వాళ్ళు 10 మందికి చెప్పండి ఇక్కడ నుంచి వెళ్ళి, ఈ యాక్ట్లు ఇలా ఉన్నాయి, పరిస్థితులు ఇలా ఉన్నాయి, మనం గనక ఇలాంటి పని చేసుకుంటే ఇలాంటి పని, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలయ్యా, మనం ఆ చిన్న ఆడపిల్లని చూస్తే ఎంత ముద్దుగా ఉందని ఎత్తుకొని బుగ్గలు మీ చక్కగా ముద్దు పెట్టి పక్కకు వస్తుంటే ఈ రోజు పరిస్థితి ఏంటో తెలుసా? ఆ చిన్న పిల్లని కూడా తండ్రి దగ్గరికి తీసుకుంటే కూడా భయపడుతున్నాం మనం. కన్నా తండ్రి దగ్గరికి తీసుకుంటుంటే కూడా ఒక్క నిమిషం భయం, అది మనకి మన మైండ్కి మంచిది కాదు, అది మన ఆలోచన తీరికి మంచిది కాదు. ఒక తల్లికి ఒక బిడ్డకి సారీ తండ్రికి బిడ్డకి మధ్యన సంబంధం అది దైవత్వం లాంటిది. అలాంటి సిచ్యువేషన్ ని కూడా కలుషితం చేసే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. ఏ ఆడపిల్లని చూసినా అమ్మాయి డ్రెస్ ఏంటి, అదే డ్రెస్ వేస్తే చక్కగా ఎంజాయ్ చేసి ఫోటో తీస్తాం మనం. అదే డ్రెస్ మీ చెల్లేసుకొచ్చిందంటే మీ అమ్మ మీద ఎగురుతారు వెళ్ళి, దానికి అలాంటి డ్రెస్ వేసి బయటకు పంపిస్తావా, దానికి అలాంటి డ్రెస్ వేస్తావా, నా పిల్లని తిడతారు, మీ అమ్మగారిని తిడతారు వెళ్ళి. మరి అదే డ్రెస్ ఆ పైన ఉన్న అమ్మాయి వేసుకుంది అనుకోండి, మనం అయితే హ్యాపీగా ఫోటోలు తీసుకుని షేర్ చేసుకుంటాం. సో అది కూడా మీరు దయచేసి అది కూడా మానుకోవాలి. మీకు అందరూ కూడా మీరు మీరు అనుకున్న గోల్స్ చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాచి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానమ్మా. Thank you, thank you so much, thank you. Bore కొట్టించానా?